హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఇలా పాడైపోయిన కొబ్బరిలను ఏం చేస్తారండి? పారేస్తారు కదా మీరైతే. మరి నేనైతే పారేయట్లేదండి. ఏం చేస్తున్నానో చూసేయండి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది నేను ఈ కొబ్బరిలను ఏం చేస్తున్నాను అనేది. ఇదిగోండి, అన్ని కొబ్బరిలు ఇలాగా తీసేసి కట్ చేస్తున్నాను. ఎందుకు ఏంటి అనేది వీడియోలో అయితే చూసేయండి. అలాగే నిన్నటి మన వీడియోలో టమాటా రైస్ అయితే రెస్టారెంట్ స్టైల్లో ఎలా వండాలో ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అందరూ తప్పకుండా ఆ వీడియో చూడండి, చూడని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే అయితే ఓకేనా. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. మంచిగా వాళ్ళు చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట టమాటా రైస్ అయితే. అందుకోసమనైతే ఆ వీడియో అప్లోడ్ చేసిన, తెలియని వాళ్ళ కోసం అందరూ తప్పకుండా వాచ్ చేయండి. అట్లాగే ఇలాగా ఎండిపోయిన కొబ్బరిలు ఇలా పాడైపోయినవి నేనైతే ఏం చేస్తానో ఈ విషయాలన్నీ కూడా మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే ఎక్కడ స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది. ఇంకా నేను మొన్న టమాటా రైస్ చేశాను, కానీ దాన్ని టేస్ట్ చేయడం అయితే మీకు వీడియోలో చూపించలేదు కదా, అందుకోసమనైతే అది వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఆ వీడియోలో పెట్టలేదన్నమాట. ఇవాళైతే టేస్ట్ చేసి మీకు ఆ వీడియో టమాటా రైస్ టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. కంటిన్యూయేషన్ అనమాట, టమాటా రైస్కి కంటిన్యూయేషన్ ఈ వీడియో అయితే. ఎందుకంటే ఆ వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేనైతే వీడియో అక్కడితో ఆపేసాను అనమాట. ఇవాళ టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చూపించబోతున్నాను. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా టమాటా రైస్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు మా అమ్మ ఏదైనా నాకు నచ్చని కూర కానీ వంట కానీ చేసినప్పుడు నేనేం చేసేదాన్ని అంటే ఒకే ఒక్క టమాటాతో అయినా కూడా ఇలాగా టమాటా రైస్ చేసుకొని తినేదాన్ని అనమాట. ఇంక ఈ టమాటా రైస్ తింటూ ఉంటే నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయన్నమాట. నా ఒక్కదానికి నేను అలాగా చేసుకొని తినేదాన్ని చిన్నప్పుడైతే. ఇంకా అవన్నీ కూడా నాకు మెమరీస్ గుర్తొస్తున్నాయి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. జస్ట్ లైక్ మనకు బగారా రైస్ తిన్న ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది. పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చే రెసిపీ టమాటా రైసు. అందరూ కూడా తప్పకుండా ఒకసారి అయితే వీడియో చూడండి. ఈజీగా సింపుల్గా చేసుకునే టమాటా రైసు మీరు కూడా ఇలాగా చేసుకుంటే పర్లేదు, లేకపోతే ఈ వీడియో చూసి మరొకసారి ట్రై చేయండి. ఇంకా నేనైతే లంచ్ అయితే చేసేసిన తర్వాత ఇదిగోండి ఎండిపోయిన కొబ్బరిలను అన్నిటినీ కూడా ఇలాగా కట్ చేశాను. అంటే మనం దేవుడి దగ్గర కానీ అట్లాగా కొబ్బరికాయలను కొడతాం కదా, అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి ఈ వాతావరణానికో ఏంటో మనం ఈ బిజీ లైఫ్లో ఒక్కోసారి పాడైతూ ఉంటాయి కదా. కంపల్సరీగా మనం ఏం చేస్తామంటే పాడైపోయాయి కదా అని పారేస్తూ ఉంటాం. కానీ నేనైతే పాడైపోయినా కూడా వాటిని పారేయనండి. ఇదిగోండి ఇలాగా అన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇలాగ కవర్లో పెట్టుకొని ఎక్కడికి వెళ్తున్నానో ఇంకా చూసేయండి మరి.
చూసారుగా, అర్థమైపోయి ఉంటుంది మీకు ఈ పాటికే. నేనైతే ఇదిగోండి మా ఇంటి పక్కనే ఉన్న చెరువు దగ్గరకు వచ్చానండి. వర్షాలకు చెరువు అయితే ఎంత బాగా నిండు కుండలాగా ఉంది కదా, కనిపిస్తుంది కదా. అలాగే సూర్యకిరణాలకు నీళ్ళైతే ఇలాగ మెరుస్తూ ఉన్నాయన్నమాట. వర్షానికైతే ఎంత బాగా నిండింది అసలు. ఇంకా నేను ఈ ఎండిపోయిన కొబ్బరిలను అన్నిటినీ ముక్కలుగా కట్ చేసి ఇందులో ఎందుకు వేస్తున్నానో ఆల్మోస్ట్ మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇందులోకి చేపలకి ఆహారంగా వేస్తున్నానండి. ఇదిగోండి, అసలు చేపలకి ఆహారంగా వేయడం అనేది చాలా మంచిదనమాట. ఇంకా అందులో మామూలుగా చాలామంది ఇక్కడ కూర్చుంటే పేలాలు అవన్నీ వేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా ఇట్లాగా కొబ్బరిలు ఏదైనా కానీ మనకు ఒక్కోసారి లడ్డు ప్రసాదాలు ఏవైనా మిగిలిపోయినవి ఉంటాయి కదా, నేను అక్కడ ఇక్కడ పారేయకుండా ఇలాగా చెరువులో చేపలకు ఆహారంగా వేస్తే మనం ఆహారంగా వేసినట్టు ఉంటుంది. అట్లాగే వాటిని అక్కడ ఇక్కడ పడేయకుండా మనము ఇలాగా సద్వినియోగం చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా వచ్చి ఇట్లాగైతే అన్ని చేపలకు ఆహారంగా కొబ్బరిలను అయితే వేస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా ఇలాగ కట్ చేసి వేస్తే ఏంటంటే వాటికి తినడానికి ఈజీగా ఉంటుంది అనేసి నేను ఇట్లాగా వేస్తున్నాను అనమాట. ఇంకా మా దగ్గర అయితే చెరువు పక్కనే ఉంటుంది. వర్షాలకు చాలా పైకి వచ్చినాయి అనమాట. ఆల్మోస్ట్ కిందికి ఇంకొక 5 మెట్లు దిగేంత ప్లేస్ ఉంటుంది. అదంతా కూడా చెరువు పైనుంచి నీళ్ళు వచ్చేసి ఒక 5 మెట్లే కనిపిస్తున్నాయి అనమాట. అంత ఫుల్గా చెరువు అయితే నిండిపోయింది ఈసారి వర్షాలకైతే. ఇంకా ఇదండి సంగతి. నేను పాడైపోయిన కొబ్బరిలు కానీ ఏవైనా కూడా ఇట్లాగా చెరువులో చేపలకు ఆహారంగా వేస్తాను అన్నట్టండో. ఇందులో ఎంత పెద్ద చేపలు ఉన్నాయో తెలుసా మీకు? ఆల్మోస్ట్ 7-8 కిలోల చేపలు కూడా మనకు పడుతూ ఉంటాయి. వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి వచ్చి చేపలు పట్టే వాళ్ళు వచ్చేసి చేపలు పడతారనమాట. పక్కకి ఇంకో కార్నర్లో చేపలు పడతారు. మీకు అది ఇంతకుముందు మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చేపలు పట్టే టైంలో రావాలన్నమాట, వస్తే మీకు ఆ వీడియో చూపించడం వీలవుతుంది అనమాట. ఇదండి మా చేపల చెరువు సంగతి అనమాట. పైన మేఘాలు, కింద చెరువు ఎంత బాగా కనిపిస్తుందో కదా. సూర్యకిరణాలు పడుతూ ఉంటే చెరువులోని నీళ్లు అలా మెరుస్తూ ఉంటే ఎంత బాగుంది కదా. నేను వెళ్ళే దారి డైలీ కూడా ఇటునుంచే వెళ్తానమాట. అట్లాగే మీకు కూడా ఒకసారి చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కూడా నియర్ బై ఎక్కడైనా చెరువు ఉంటే తప్పకుండా చేపలకైతే ఆహారం వేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.